ఓం నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. దక్షయజ్ఞం తర్వాత సతీదేవి శరీర భాగాలు పడ్డ ప్రదేశాలే మనకు శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయని మనందరికీ తెలుసు. సతీదేవి నాభి భాగం పడ్డ శక్తిపీఠమే ఈ పదకొండవ శక్తిపీఠం. ఒరిస్సాలోని జాజ్పూర్ ఓడ్యానం దగ్గర జాజ్పూర్లో ఉంటుంది ఈ శక్తిపీఠం. ఈ గిరిజాదేవి ఆలయం ఎప్పుడు ఏర్పడిందో ఎవ్వరికీ ఖచ్చితంగా తెలియదు. కానీ పదమూడవ శతాబ్దంలో మాత్రం అభివృద్ధి చేయబడింది. ఒరిస్సాలో ఉన్న ప్రముఖ దేవాలయాలు పూరి లేదా లింగరాజ టెంపుల్స్ ఇలా వీటితో పోల్చుకుంటే ఈ గిరిజాదేవి శక్తిపీఠం చాలా చిన్నదిగా కనపడుతుంది. ఈ శక్తిపీఠంలో ఉన్న రహస్యం ఏమిటంటే అమ్మవారిని పూర్తిగా మనం చూడలేం. ముఖం మాత్రమే మనకి దర్శనమిస్తుంది. మిగతా అంతా పూలదండలతోటి కప్పివేయబడి ఉంటుంది. వెనకమాల వెండి కిరీటం లాంటిది కూడా ఉంటుంది. అసలు ఏమిటి ఈ సీక్రెట్ అనేది ఇప్పుడు మీకు చెబుతాను. ఈ వైతరిణ నది ఒడ్డునే గయాసురుని ఉదర భాగం మీద బ్రహ్మదేవుడు యాగం చేశాడు కాబట్టి ఆ యాగం చేసేటప్పుడు ఆది పరాశక్తి అయినటువంటి పార్వతీదేవి ఆవాహనం చేశాడు బ్రహ్మ. ఆ విధంగా ఏర్పడిందని కొంతమంది అంటారు. యాక్చువల్గా చెప్పాలంటే గయాసురుడు రాక్షసుల్లో చాలా మంచివాడు. ఆయన ఒక వరాన్ని పొందుతాడు. ఆయన మీద నుంచి వీచిన గాలి పీల్చినా తగిలినా సరే పాపాలన్నీ నశించిపోయే విధంగా. ఇది ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా ఉంది కాబట్టి దేవతలందరూ కలిసి గయాసుర సంహారానికి పూనుకుంటారు. ఆ విధంగా గయాసురుడు మన భారతదేశంలో పడుకుంటే గయ వద్ద తలకాయ ఉంటే నాభిస్థానం ఇక్కడ ఓడ్యానం దగ్గర ఉంటుంది. అదే పాదాలు మన ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురం వద్దకు వస్తాయి. ఈ మూడు ప్లేసుల్లో ఎక్కడైతే యజ్ఞం చేశారో తల వద్ద, నాభి వద్ద మరియు పాదాల వద్ద, అక్కడ పిండ తర్పణాలకి చాలా ప్రసిద్ధి అనమాట. ఈ శక్తిపీఠంలో కూడా ఒక పెద్ద బావి ఉంటుంది. ఆ బావిలో పిండ తర్పణాలు చేస్తారు మామూలుగా. అవి కాశీ వరకు వెళ్తాయని నమ్ముతారు. అక్కడి నుంచి కాశీకి ప్రయాణం చేస్తాయని నమ్ముతారు. ఈ శక్తిపీఠంలో అమ్మవారికి చేసే అలంకరణ మరే శక్తిపీఠంలో కూడా ఆ విధంగా చేయరు. అమ్మవారి ముఖం మాత్రమే కనపడే విధంగా మిగతా భాగమంతా కప్పివేయబడి ఉంటుంది. ఇలా ఎందుకు చేస్తున్నారు అనే దానిపై ఒక చిన్న కథనం ఉంది. అమ్మవారి రూపం మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి చంపుతూ ఒక చేత్తో త్రిశూలాన్ని, ఇంకో చేత్తో మహిషాసురుడి తోకను పట్టుకుని భయంకరంగా ఉంటుంది. పూర్వం కొన్ని సంఘటనలలో విష్ణు భక్తులు అమ్మవారి అలంకరణ చేయడం ప్రారంభించారు. అప్పుడు ఈ విధమైన అలంకరణ చేస్తూ ఆ అలంకరణే ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉండటం చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. అమ్మవారి నిజరూప దర్శనం మీకు కావాలి అంటే ఒక్క దసరా రోజు దుర్గాష్టమి రోజు మాత్రమే మనకి నిజరూప దర్శనం కనపడుతుంది. మామూలుగా మన భారతదేశంలో దసరా నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు మాత్రమే చేస్తారు. కానీ ఇక్కడ ఈ క్షేత్రంలో మాత్రం పదహారు రోజులు చేయడం విశేషం. గయాసురుని ఉదరం మీద బ్రహ్మదేవుడు యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞకుండాన్ని కూడా మనం ఇక్కడ దర్శించవచ్చు. ఇంకోటి, పిండ ప్రదానాలకి చాలా ప్రసిద్ధి. ఆ పిండ ప్రదానాలు చేసే రహస్య బావిని కూడా మనం చూడవచ్చు. పూర్వం కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు భీముని గద జారి ఈ ప్రదేశంలో పడిందని, అందుకే ఈ ప్రదేశాన్ని గదాక్షేత్రం అని కూడా పిలుస్తారు. ఈ శక్తిపీఠం వైతరణి నది ఒడ్డున ఉంది. ఆ వైతరణి నది అంటే చాలా ప్రాముఖ్యత కలది. ఒక్కసారి గాని స్నానం చేస్తే చేసిన పాపాలన్నీ తప్పనిసరిగా మటుమాయమవుతాయని పూర్వం దేవతలు సైతం ఇక్కడ స్నానం చేసేవాళ్ళని కథ ఉంది. ఈ శక్తిపీఠంలోనే మనం కోటి శివలింగాలను దర్శించవచ్చు. పెద్దవారికి చేసే పితృకార్యాలు, పిండ ప్రదానాలు గయలో ఎంత ప్రాముఖ్యత కలిగిందో తర్వాత ఈ క్షేత్రంలో కూడా అంతే ప్రాముఖ్యత కలదు. ఈ క్షేత్రానికి వెళ్ళాలంటే ముందుగా మనం ఒరిస్సాలోని భువనేశ్వర్కు వెళ్ళాలి. భువనేశ్వర్ నుండి సుమారుగా నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ శక్తిపీఠం. విన్నారు కదండి, ఈ శక్తిపీఠంలో ఇంకొకసారి చెబుతున్నాను, వైతరణి నది చాలా ప్రాముఖ్యత కలది. తరువాత పిండ ప్రదానాలు చేసే రహస్య బావి, కోటి శివలింగాలు, ఇవన్నీ ముఖ్యంగా మనం దర్శించవలసినవి. మరియు బ్రహ్మ యజ్ఞం చేసినటువంటి యజ్ఞకుండం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.